శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా మా సాయి బాబా, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. ధూళి దర్శనం కోరి మేము మందిరము చేరగానే, ధూళి దర్శనం కోరి మేము మందిరము చేరగానే, చిరునవ్వులు చిందిస్తూ పలకరించేవా సాయి, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. గురుస్థానములోన మేము పాదుకలు చూసినాము, గురుస్థానములోన మేము పాదుకలు చూసినాము, పాదుకలు చూసినాము, ప్రదక్షిణములే చేసినాము, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. దీక్షితో వాడాలోన మ్యూజియం చూసినాము, దీక్షితో వాడాలోన మ్యూజియం చూసినాము, మ్యూజియం చూసినాము, గ్రామ దేవతల మృక్కినాము, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా మా సాయి బాబా, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. పారాయణ హాలులోన సచ్చరితము చదివినాము, పారాయణ హాలులోన సచ్చరితము చదివినాము, సచ్చరితము చదివినాము, సంతృప్తిని పొందినాము, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. లెండి వనములోన మేము నందదీపము చూసినాము, లెండి వనములోన మేము నందదీపము చూసినాము, నందదీపము చూసినాము, ప్రదక్షిణములే చేసినాము, శిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా.
సావడికి వెళుతూ మేము మారుతిని చూసినాము, సావడికి వెళుతూ మేము మారుతిని చూసినాము, మారుతిని చూసినాము, జై శ్రీరామ్ పలికినాము. షిరిడీలో వెలచిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా, మా సాయి బాబా, షిరిడీలో వెలచిన దేవా ఓ సాయి బాబా. సావడి ఉత్సవములో పల్లకిని చూసినాము, సావడి ఉత్సవములో పల్లకిని చూసినాము, పల్లకిని చూసినాము, పరవశించిపోయినాము. షిరిడీలో వెలచిన దేవా ఓ సాయి బాబా. ద్వారకా మాయిలోన నిన్ను చూడ వచ్చినాము, ద్వారకా మాయిలోన నిన్ను చూడ వచ్చినాము, నిన్ను చూడ వచ్చినాము, నీ దునికే మృక్కినాము. షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా, మా సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. నల్లరాతి మీద నీవు కూర్చుని ఉంటే సాయి, నల్లరాతి మీద నీవు కూర్చుని ఉంటే సాయి, రాజాది రాజు వంట, యోగులకే యోగి వంట, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. సమాధి మందిరములో నిన్ను చూస్తే చాలు సాయి, సమాధి మందిరములో నిన్ను చూస్తే చాలు సాయి, పాపములే పోవునంట, ప్రారబ్ధము తీరునంట, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా, మా సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. 23వ తేదీ 5వ నెల 2023 షిరిడి ప్రయాణం వరాల సాయి మందిరం నుండి సాయినామ స్మరణతో బయలుదేరినాము. సుమారు 130 మందితో బయలుదేరినాము. బాబా ధూళి దర్శనం కోపర్గాంలో దర్శనం చేసుకున్నాము. అంగరంగ వైభవముగా సత్సంగాలు, భజనలు, పల్లకి సేవలు దర్శించుకొని బయలుదేరినాము. ఈ పాటను సుబ్రహ్మణ్యం రెడ్డి గారు రచించి గానం చేసినారు. ఈ సంవత్సరం 2024 జూన్ నెల 4వ తేదీ వరాల సాయి మందిరము నుండి ఈ పాట రచించిన వారికి నా ధన్యవాదములు చెప్పుకుంటూ మీ చంద్రశేఖర్ సాయి, వేదాయపాళెం, నెల్లూరు. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర.